Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మన ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వచ్చిన ఫలితాలన్నీ మీకు చూపించాను కదండి. ఇదిగో ఇది మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసేసాను అనమాట దీనికి, మన మల్బరీ ప్లాంట్కి. ఇప్పుడు చూడండి కాయలు ఎంత హెల్తీగా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవన్నీ పండిన తర్వాత నేను ఒక షార్ట్ అన్నా ఏదైనా ఖచ్చితంగా చూపిస్తా. ఎంత అందంగా ఉంటాయంటే చెప్పలేము అసలు, ఇంత మంచిగా వచ్చాయా అనిపిస్తుంది. ఇకపోతే ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు అన్నీ ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన తర్వాత పూతల మీద ఉన్నాయి కదా, పూత ఎలా నిలుస్తుంది, పూత దశలో మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలనే దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఇందులో మీకు. ఇది వచ్చి బార్బడోస్ చెర్రీ అండి. ఇది ఏంటంటే పూత చూసారా పిందెల కింద మారుతుంది చూడండి, దగ్గరగా మీకు కనపడితే చిన్న చిన్న పిందెలు అవుతున్నాయి ఇవన్నీ. నేను విపరీతమైన పూత ఉంటుందండి. ఒక్కొక్క కాలాల్లో ఈ పూత మీరు ఎంత కేర్ తీసుకున్నా కూడా రాలిపోతుంది. కానీ ఈ వింటర్ సీజన్లో వచ్చింది మటుకు మీకు చక్కగా ఎక్కువ కాయల కింద మారుతుందండి, చక్కగా వస్తుంది పూత. సో ఈ పూత దశ అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే దీనికి వాటరింగ్ అసలు ఎక్కువ ఇవ్వకూడదండి, అదే main. At the same time fertilizer మీరు చూసారు కదా, ముందరే ఇచ్చాను. ఇప్పుడు ఈ దశలో ఎలాంటి ఫెర్టిలైజర్ మనం ఇవ్వకూడదు. అది లిక్విడ్ కానీ సాలిడ్ కానీ ఏమి ఇవ్వక్కర్లేదు. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ ఆల్రెడీ నేను 2 మంత్స్ ఉంటుందని చెప్పాను కదా, 2 మంత్స్కి ఒకసారి ఇలా ఇస్తే చాలు. ఇప్పుడు ఈ నిమ్మకాయలు కూడా చూసారా ఎంత బాగా పిందెలైపోయాయో. చాలామంది అడుగుతారు ఫ్లవర్ డ్రాప్ అయిపోతుందండి అని. నిమ్మ పూత రాలిపోతుంది చూసారా, అవి ఆ పెటల్స్ రాలిపోయిన తర్వాత కాయలు నిలబడతాయి. ఆ పెటల్స్ కింద పడినప్పుడు అవి రాలిపోయినట్టు లెక్క కాదు, ఎందుకంటే దాంట్లోంచి కదా ఇది కాయ ఇలా వస్తుంది పింద. సో అదేవిధంగా చెట్టు యొక్క ఏజ్ కూడా దృష్టిలో పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి ఈ జామ చెట్టు ఉంది, ఇన్ని వేసేసింది, కానీ ఉండడం చిన్న చెట్టే. ఈ చిన్న చెట్టు ఇన్ని కాయల్ని మోయగలగాలి కదా, దాని కెపాసిటీని బట్టి కొన్ని రాల్చేసుకుంటుంది, ఎన్ని మోయగలుగుతుందో అన్నీ మోయగలుగుతుంది. సో అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నిమ్మ కూడా చూసారా ఎన్ని పువ్వులు వేసిందో. ఈ పువ్వుల్లోంచి ఇలా కాయ వచ్చినప్పుడు కాయ కనబడుతున్నదా, ఆ చుట్టూ ఉన్న వైట్వి రాలిపోతాయి. రాలిపోయినప్పుడు అది ఫ్లవర్ డ్రాప్ కింద రాదు, అది మనం అర్థం చేసుకోవాలి, ఓకేనా. అది ఫ్లవర్ డ్రాప్ కాదు. ఇగో ఈ చిన్న నిమ్మ చెట్టుకి ఇదేం నేల మీద లేదు, ఒక 12x12 grow bag, 15x15 grow బ్యాగ్లో ఉంది. ఈ చెట్టుకి చూడండి ఎంత పూత అంటే అసలు ఎంత పూత అంటే అంత పూత అన్నమాట. ఈ పూత అంతా నిలబడితే పాపం ఈ చెట్టు మొయ్యగలుగుతుందండి ఏమో <laughs> చూడాలి మనం ఎంత నిలబడుతుంది అనేది. కాకపోతే ఇప్పుడు మటుకు నేను వాటరింగ్ చాలా తగ్గించేస్తాను, ఇంకా ఫెర్టిలైజర్స్ మటుకు ఏమీ ఇవ్వను. ఇంకా చూడండి ఎంత పోతుందో.
ఇది చూడండి పంపర్ పనాస. ఈ పంపర్ పనాస చూడండి ఎన్ని పువ్వులు వేసిందో. ఇవేం కాయల కింద నిలబడలేవు, అన్నీ రాలిపోతాయి చూడండి, రాలిపోయాయి కూడా. ఎందుకంటే ఎంత పెద్ద కాయ ఉంటుందో తెలుసా, ఇన్నిటిల్లో ఒక 2 నిలబడినా గ్రేటేనండి మనకి, ఒకటి నిలబడినా చాలు అన్నమాట. ఆ వెరైటీని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. స్వీట్ లెమన్ విషయానికి వచ్చేసరికి మీకు ఎంత పోతేసిందో అంతలో 80% దాకా నిలబడుతుంది. అదే విధంగా మనకి ఇది చూసామనుకోండి, దాన్ని ఏమంటారు మన స్టార్ ఫ్రూట్ అలాంటివి చాలా రాలిపోతాయి. మీకు రామాఫాల్ కూడా చూపిస్తాను, చాలా రాలిపోతుంది, కొన్నే నిలబడతాయి. అందులో 20% 10% నిలబడినా చాలు, బోల్డ్ అన్ని కాయలు అవుతాయి మనకి. ఇది సురేనం చెర్రీ బిగ్, పెద్దదండి బిగ్గు. అయితే ఇది కూడా బాగానే పూత నిలబడుతుందండి. చూడండి చాలా పూత వచ్చేసింది, బాగానే పూత నిలబడుతుంది. అంజీర్లు కూడా మ్యాక్సిమం వచ్చినవి వచ్చినట్టు ఉంటాయండి. మామిడి కూడా మీకు తెలిసిందే, కొంత రాలిపోతుంది, కొన్ని కాయల కింద కన్వర్ట్ అవుతాయి. అదేవిధంగా మన వాటర్ యాపిల్ కూడా ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటుంది కానీ పర్వాలేదు, బాగానే కాయలు ఉంటాయి. ఇంగోండి యాపిల్ బేర్లో ఇది సుందరి బేర్ అన్నమాట. పైన చూసారా రెడ్గా ఎలా కనబడుతున్నదో, మామూలు దానికి దీనికి తేడా చూపిస్తా చూడండి. ఇది అసలు చాలా స్వీట్ అండి, అసలు ఎంత స్వీట్ ఉంటుందంటే అంత బాగుంటది. ఇవాళ రేపు బయట కూడా దొరుకుతున్నాయి ఇవి, చాలా బాగుంటాయి. ఇవి కొనుక్కోండి ఫ్రెండ్స్. దీని స్వీట్నెస్ దీని టేస్ట్ మామూలు యాపిల్ బేర్కి అయితే ఉండదు కంపారిటివ్లీ. సపోటా మటుకు చాలా పూత నిలబడుతుందండి, చాలా ఎక్కువ పూత వస్తుంది సపోటాకి. అలాగే చాలా ఎక్కువ కాయల కింద కన్వర్ట్ అవుతాయి అన్నమాట. బాగుంటది సపోటా, ఎక్కువ బాగా వస్తాయి కాయలు. అలాగే ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇది కెన్ను ఆరెంజ్ ఏదో అంటారు. ఇది కూడా మ్యాక్సిమం నిలబడుతుందండి పూత. ఎంత బాగా వస్తాయంటే కాయలు అంత బాగా వస్తాయి. ఇకపోతే దానిమ్మలో మేల్ ఫిమేల్ రెండు ఉంటాయి. మేల్ ఫ్లవర్స్ అన్నీ రాలిపోతాయి. అయ్యో ఫ్లవర్స్ రాలిపోతున్నాయని మీరు అనుకోకూడదు, రాలిపోయేవన్నీ కూడా మేలు. దీనికి పాలినేషన్ చేస్తే ఎక్కువ కాయలు రావడానికి అవకాశం ఉందండి. ఉసిరికాయలు కూడా చాలా పూత రాలిపోతుంది కానీ మిగిలినవి చాలండి, బోల్డ్ అన్ని కాయలు అయిపోతాయి అన్నమాట. అసలు ఎన్ని పిందెలో ఎన్ని పిందెలో చూడండి, ఇంకా చెప్పలేము ఇప్పుడు. బోల్డ్ అన్ని కాయలు ఉసిరి చెట్టుకైతే చెప్పలేము, అన్ని కాయలు ఉన్నాయి. చూపిస్తాను ఉండండి ఉసిరి చెట్టు, మీకు సంతోషపడతారు మీరు. అసలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా, అవన్నీ కాయలే. మా ఉసిరి చెట్టు నాకు ఎంత ముద్దు వచ్చేస్తుందో అసలు, ఎంత బాగుంటుంది. ఇదిగోండి ఈ రామాఫల్కి అయితే ఎంత పూత రాలిపోయిన తర్వాత ఈ కాయలు అయితే నిలబడ్డాయండి. వచ్చిన పూత వచ్చినట్టు ఉండిపోతే సమ్ థౌజండ్స్ ఆఫ్ ఇక్కడ రామాఫలాలు ఉండాలన్నమాట.
చూడండి, అయినా కానీ చక్కగా బాగా నిలబడ్డాయి కాయలు అయితే. ఇంత చిన్న కింద కూడా కాయింది మాకు. చాలా ఆనందం అనిపిస్తుంది. ఇది గింజతో పెట్టిందే, ఒక ఏడాదిలో వచ్చేసింది రామాఫల్. చాలా అంటే చాలా బాగుంటుంది రామాఫల్. మరి ఈ వీడియో చిన్న వీడియో, మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.